రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ఎమ్మెల్యే యాదయ్య ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఆత్మీయ సన్మానం. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఎమ్మెల్యే యాదయ్య ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి శ్రీధర్బాబు, శాసనమండలి chief whip doctor Patnam Mahender Reddy, Tandur Parigi ఎమ్మెల్యేలు మనోహర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, మాజీ ఎంపీపీ రిపీట్ మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి తదితరులు మహనీయుల చిత్రపటాలకు పూలమాలలతో నివాళి అర్పించిన మంత్రి శ్రీధర్బాబు, శాసనమండలి చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి ఎమ్మెల్యేలు ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించిన మహేందర్ రెడ్డి కామెంట్: ఉపాధ్యాయులు భావితరాలకు బాటలు వేస్తారు. ప్రభుత్వ గురుకుల పాఠశాలల్లో చదివిన విద్యార్థులు రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అభివృద్ధికి మంత్రి శ్రీధర్బాబుకు ఎల్లవేళలా అండగా నిలుస్తాం. మంత్రి శ్రీధర్బాబు కామెంట్స్. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మా గురువులకు నా సాష్టాంగ నమస్కారం. ఉపాధ్యాయుల సమాజానికి మార్గదర్శకులు. సమాజంలో ఉపాధ్యాయులకు ఉన్న ప్రాధాన్యత మరి ఎవరికి ఉండదు. ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నాం. ప్రైవేటు పాఠశాలలు ఎందుకు విద్యార్థులను ఆకర్షిస్తున్నాయి అనే అంశాన్ని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ఆలోచించాలి. రాష్ట్రంలో మరో నూతన విద్యా విధానం తెస్తాం. అందుకు కేబినెట్ సబ్ కమిటీ అధ్యయనం చేస్తుంది. మూడు వందల పదిహేడు వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులకు దసరాలోపే మేలు జరుగుతుంది. ఉపాధ్యాయులకు ఇళ్ల స్థలాలను కేటాయించే అంశం సీఎంకు నివేదిస్తాం.
ప్రపంచ దేశాలకు సంబంధించిన ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థికి సరి సమానంగా మన కరికులం ఉండాలి, కరికులంతో పాటు విద్యా బోధన ఉండాలి, విద్యా బోధనతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అనే ఆలోచన దృక్పథంతో మా కేబినెట్ సబ్ కమిటీ ముందుకు నడుస్తూ ఉంది. నేను ఈ సందర్భంగా కూడా కోరుతా ఉన్నాను, మీరు కూడా మీ ఆలోచనలు ఏమైనా ఉంటే ఆలోచనలు మా సబ్ కమిటీ సమాలోచన చేస్తాం. ఈరోజు మీ అందరికి ఉపాధ్యాయులు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఈ సందర్భంలో మా సోదరులు చెప్పింది, మా రామ్మోహన్ అన్నగారు, మా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ ఇవ్వమంటున్నారు. ఇండస్ట్రీ పెట్టుకుంటే ఎవరైనా ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు, నేను నా వరకు నా పరిధి. కానీ టీచర్లు ఇండస్ట్రీస్ పెట్టుకోలేరు నేరుగా. కానీ మా రామ్మోహన్ అన్న తపన ఏంది, వీళ్ళకి ఏ విధంగా భూమి కలిగాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని వారు చెప్తాను. ఎందుకంటే నేను ఐఐసిలో ల్యాండ్ ఇవ్వలేను, మా యాదన్న చూస్తున్నా నీకు ఇస్తావా బాగుంటాను, నాకు పరిధిలో లేదు. ఈరోజు మా రామ్మోహన్ అన్న గారు చెప్పిందో, మా యాదన్న గారు చెప్పిందో మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఒకటే దగ్గర కాదు, ఉపాధ్యాయులందరూ కూడా యావత్ రాష్ట్రానికి సంబంధించి వారు నిజంగానే ఈ సమాజంలో గొప్ప పాత్ర వహిస్తా ఉన్న సందర్భాన్ని ఎవ్వరు కూడా కాదనలేరు. వారు ఒక్కరికి విద్య విద్యను సమాజానికి మేలు చేసే ఒక కార్యక్రమం జరుగుతుంది.
ఆ క్రమంలోనే విద్య, విద్యకు సంబంధించిన వ్యవస్థ నడుస్తుంది అని గట్టిగా నమ్ముకునే వాళ్ళను వేదికపై అందరూ ఉంచారు. నేను ఈరోజు సౌత్ ఇండియాకు సంబంధించిన IT conference ఉంది, అది సమయం ఇచ్చిన నేను ఆ సిటీకి రీచ్కుంటానో లేచి కానో తెలియదు, ఎందుకంటే మేమే హోస్ట్ చేస్తున్నాం దాన్ని కాన్ఫరెన్స్. అందుకనే నేను రామ్మోహన్ అన్న గారిని కోరిన, తక్కువ మాట మాట్లాడు, ఎందుకంటే ఆయన సబ్జెక్ట్ మళ్ళా ఎక్కువ చెప్పినా డెఫినెట్లీ ఆయన గంట చెప్పే సబ్జెక్టు ఉంటుంది ఆయన దగ్గర. సో కోరిన ఆయన పదిహేను నిమిషాలు మాట్లాడాడు బాగా. సో ఈ సందర్భంలో నేను మీ అందరికీ కూడా కోరేది ఒకటే, నేను యాదన్న పిలిచినప్పుడు సన్మానం చేసేయడానికి పిలిచిన అనుకున్నాను, కానీ మధ్యలో త్రీ సెవెంటీన్ అని చెప్పి ఆ విషయం నాకు ప్రస్తావనకు వస్తే నేను రాకపోతున్నాను కదా. విషయంలో చాలా క్షుణ్ణంగా ఏ విధంగా అమలు చేయాలని ఆలోచన చేస్తాము. ఈరోజు త్రీ సెవెంటీన్ జీవోకి సంబంధించి నిర్భయంగా ఉండండి. త్రీ సెవెంటీన్ వల్ల ఇబ్బంది పడ్డ ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సోదరులకి ఈ పండుగ లోపలనే ఒక నిర్ణయం తీసుకొని మీకు మేలు చేసే, న్యాయం చేసే కార్యక్రమం మా దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో సభా కమిటీ ఒక నిర్ణయాన్ని ప్రభుత్వానికి ఇవ్వబోతా ఉంది. అతి తొందరలో కూడా చేస్తాం. మీ అందరికీ తెలిసి, ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఈరోజు మీరు డిఎస్సి పరీక్ష పాస్ అయితే తప్ప ఈరోజు మీకు ఉద్యోగాలు లేవు. కానీ ప్రైవేట్ పాఠశాలలో నాకు కానీ మా రంజిత్ రెడ్డి గారు లేకుంటే మా శాసనసభ్యులు ఎవరైనా మాట్లాడితే అక్కడ తీసుకునే అవకాశం ఉంటుంది ప్రైవేట్ పాఠశాల. వారు చదువుతున్న చదువు కానీ ఆ ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలలు ఊర్లో వారందరూ కూడా సమీక్ష చేస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రభుత్వ పాఠశాలలను పూర్తి స్థాయిలో నడిపే ప్రయత్న భాగంలో ముందుకు నడిచే కార్యక్రమం చేయాలని కార్యాచరణ చేయాలి. బొర్ర వెంకటేశం గారిని అనేక సందర్భాల్లో పిలిచి అడిగారు. ఆ డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ కొత్తగా వచ్చిన వారితో కూడా వారికి నేరుగా చెప్పడం జరిగింది. ఇంకా ఏ విధమైన కార్యాచరణ తీసుకోవాలి, ఏ విధమైన ఆలోచన చేయాలి, కొత్త విద్యా వ్యవస్థను ఏ విధంగా మనం మొదలు పెట్టాలి. తెలంగాణ వచ్చి మరి పది సంవత్సరాల కాలంలో ఇంతకుముందు అధ్యక్షులు చెప్పినట్టు ఒక్కసారి కూడా సమీక్ష చేయండి. ఈ అంశం విషయంలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం. కొత్త దేశంలో కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది. ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మన సమాజానికి సంబంధించిన మన పిల్లలకు ఎంతవరకు లాభం చేస్తుంది, ఎంతవరకు మన సమాజానికి సంబంధం లేకుండా ఈరోజు కరికులం అక్కడ ఏ విధంగా రూపొందించాలని చెప్పడం జరిగిందో అని బేరీజు చేస్తా ఉన్నాం. ఈరోజు ఈరోజు కర్ణాటక రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం, కేరళ రాష్ట్రం కొత్త ఏదైతే విద్యకు సంబంధించిన నూతన పాలసీ ఉందో కేంద్ర ప్రభుత్వాన్ని దాన్ని వారు అమలు చేస్తలేరు. వారికి ఉన్న ఆ రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఉపా